మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆయన చేసే పనుల వల్ల కాకుండా చుట్టుపక్కల వాళ్ళ వల్ల కూడా ఎన్నో విమర్శలకి గురవుతున్నారు. ఆ విమర్శలు ఏంటి అన్నదే ఈ వీడియో. ముందుగా నాగబాబు అనే సన్నాసి. ఈ నాగబాబు వల్ల పవన్ కళ్యాణ్కి ఎన్నో చిక్కులు. పవన్ కళ్యాణ్ గారు ఏమీ అనలేరు, ఎందుకంటే సొంతం తోడుబుట్టు పెద్దోడు, అదిగాక చిన్నోడైతే అని కొట్టచ్చు. మంచి గుండులాగా ఉంటాడు అది నాగబాబు. ఇక విషయంలోకి వెళ్తే నాగబాబు ఎలక్షన్లకు ముందు నుంచే పవన్ కళ్యాణ్ ఎక్కడుంటే అక్కడ ఉండేవాడు. పవన్ కళ్యాణ్ గారి క్యాన్వా ఎక్కడుంటే అక్కడ చచ్చింటాడు. కట్ చేస్తే పిఠాపురంలో మొన్న పెన్షన్లు ఇచ్చేటప్పుడు కూడా దగ్గరుండి అవ్వాతాతలకు పెన్షన్లు ఇప్పించాడు. రైట్, బాగానే ఉంది. పెన్షన్లు ఇప్పించడానికి వార్డు మెంబర్లు లేరు, అంతా జనసేన పార్టీ ఉప ముఖ్యమంత్రి గారు అన్ని దగ్గరుండి చూసుకున్నారు. నాగబాబు చేస్తే ఉప ముఖ్యమంత్రి చేసినట్టే. మరి రాష్ట్రాల్లో వరదలు వచ్చినప్పుడు ఈ పవన్ కళ్యాణ్కి నాగబాబు ఎక్కడ పోయాడు? ఇప్పుడు కూడా రావాలి కదా. మా మామ ఎమ్మెల్యే అని కింద పడి పైకెత్తి, ఆయన ఎవరు? సాయిధరమ్ తేజ్. సాయిధరమ్ తేజ్ పర్ఫార్మెన్స్ డ్యాన్స్ అంటే నాకు ఇష్టమే. అది టెక్నికల్ ఇష్యూలో, టెక్నికల్ ఆస్పెక్ట్లో. పబ్లిక్ విషయానికి వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ గారు నేను వస్తే ఇబ్బంది అవుతుందని అధికారులు వద్దన్నారు అని చెప్పాడు. అంటే ఓట్లు అడిగేటప్పుడు రావచ్చా? అప్పుడు ఇబ్బంది లేదా? అప్పుడు ట్రాఫిక్ జామ్ కాదా? అంటే ఇప్పుడు విజయవాడ ప్రజలు ఆకలికి అలమటించిపోతుంటే, ఇల్లు లేక రోడ్డు మీద ఉంటే పవన్ కళ్యాణ్ వచ్చాడు, నన్ను ఎత్తుకో అని వస్తారా? తప్పు, తప్పించుకోవడానికి ఈ మాటలన్నీ. పవన్ కళ్యాణ్ రాలేదు సరే, పవన్ కళ్యాణ్కి క్రేజ్ ఎక్కువ ఉంది, చంటి పిల్లలు ఏడుస్తారు, ఫ్యాన్స్ ఏడుస్తారు ఎత్తుకోమని, అది పక్కన పెట్టేద్దాం. మరి నాగబాబు రావచ్చు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎంతమంది లేరు, సాయిధరమ్ తేజ్ రావచ్చు, ఆడేవుడు అప్పుడు కూడా వరుణ్ బాబు రావచ్చు, అలేఖ్య రావచ్చు. అలేఖ్యనే దాని పేరు ఆ కమిషనర్ కూతుర్ని, కమిషనర్ కొడుకుని వదిలేసింది చూడండి, దాని మీద నిహారిక. ఆ హారిక రావచ్చు కదా. సినిమా షూటింగ్కి వెళ్ళింది, గల్లీ బాయ్స్ ఏదో కమిటీ కుర్రోళ్ళ సినిమా షూటింగ్లో ప్రమోషన్స్లో ఫుల్ బిజీగా తిరుగుతుంది. వీళ్ళందరి వల్ల పవన్ కళ్యాణ్కి చెడ్డ పేరు, రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి. పవన్ కళ్యాణ్ చెప్పిందేంటి? ప్రజలకి అందుబాటులో ఉంటా. ఎక్కడ అందుబాటులో ఉన్నాడు? అసలు రానే రాలేదు. ఆడవాళ్ళకి రక్షణగా ఉంటాను, స్టూడెంట్స్కి ఏ కష్టం వచ్చినా సరే ఆ ఆ అన్నాడు. 300 మంది విద్యార్థులు మా న్యూడ్ ఫొటోస్ అన్ని వీడియోస్ తీసి పెట్టారా మొర్రో అంటే అది ఫేక్ అంటాడు ఈ సన్నాసి. థర్డ్ క్లాస్ అమ్మాయిని మానభంగం చేసి చంపేశారా, నీ స్పందన ఏంటి అంటే the ladies and finger prints and police department అని బొత్తులో ఇంగ్లీష్ మాట్లాడతాడు. ఈ విపత్తులన్నీ కూడా, ఈ కష్టాలన్నీ కూడా జగన్ గవర్నమెంట్లో కనుక జరిగి ఉండింటే పవన్ కళ్యాణ్ గజ్జి కుక్కలాగా అరిచేవాడు. ఇప్పుడు వాడి గవర్నమెంటే కాబట్టి అదే ఇలా మాట్లాడాల్సి వస్తుంది. ఆయన అనబోయి వాడు అన్నాను చూడండి, ఎంత అద్భుతంగా ఎక్కుతుంది అంటే బుర్రకి కోపం వస్తుంది. అలా సో మొత్తానికి ఇంతే. ఈ పబ్లిక్ చంద్రబాబు నాయుడు మెయిన్గా ఏంటంటే పవన్ కళ్యాణ్ వస్తే క్రేజ్ అంతా వరదల్లో చిక్కుకున్న పరామర్శించిన పవన్ కళ్యాణ్ పేరు పడుతుంది. అది తట్టుకోలేక చంద్రబాబు నాయుడు గారే అధికారులతో అలా చెప్పించాడు అని ఒక వాదన ఉంది. సరే, పవన్ కళ్యాణ్ రాడు, క్రేజ్ ఎక్కువ ఉంది, తట్టుకోలేరు. మరి మిగతా వాళ్ళు రావచ్చు కదా. పవన్ కళ్యాణ్ గారి ఫ్యామిలీ పెద్దది కదా, అన్న రావచ్చు, రామ్ చరణ్ రావచ్చు, రామ్ చరణ్ భార్య రావచ్చు, ఇంతమంది రావచ్చు. సొల్లు కొట్టారు. అందుకే విజయవాడ ప్రజలైతే పగబట్టారు పవన్ కళ్యాణ్ మీద. చెప్పులతో కొట్టేది ఒకటి తక్కువ. 5 కోట్లు ముష్టి పడేశారు. 5 కోట్లు లెక్కేంది పవన్ కళ్యాణ్కి? ఖుషి సినిమా రీ రిలీజ్ మళ్ళీ రీ రిలీజ్ అయినప్పుడు డబ్బులు అవి. అలా కాకపోయినా పవన్ కళ్యాణ్కి 3 రోజులు షూటింగ్ డబ్బులు అవి. తప్పు బ్రదర్ అది.